Tirumala లో వెంకటేశ్వర స్వామి దర్శనం అయిందే మళ్ళీ ఇంకొకసారి చూస్తే బాగుండు అనిపిస్తుంది కదా. అలా ఎందుకు అనిపిస్తుందో తెలుసా? అక్కడ ఉన్నది నిజంగా విగ్రహం కాదు, విగ్రహ రూపంలో మనకి కనబడే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామియే. అందుకే అంత ఆకర్షణ.
తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి రూపాన్ని ముఖం వైపు భాగాన్ని భక్తులు దర్శించుకున్నారు. కానీ వెనుక భాగం అర్చకులకు మాత్రమే చూడ సాధ్యమైన రూపం ఎలా ఉంటుందో ఏ భక్తులు ఇప్పటి వరకు చూడలేదు. మరి ఈ వీడియోలో ఇప్పటి వరకు ముఖ భాగం చూశారు కదా, ఇప్పుడు వెనుక భాగం ఎలా ఉంటుందో ఇప్పుడు మనం చూద్దాం. ఓం నమో వేంకటేశాయ.
స్వామివారి వెనుక భాగం కొంతమంది అర్చకులకు మాత్రమే లభ్యమవుతుంది. శిరశ్చక్రం ఉంటుంది. తరువాత అలలు అలలుగా స్వామివారి యొక్క కేశాలు భుజాల వరకు వేలాడుతూ ఉంటాయి. స్వామివారి యొక్క కంఠాభరణాలు, భుజకీర్తుల యొక్క పట్టు కుర్చులు వెనుక వైపు వేలాడుతూ ఉంటాయి. కౌపీనం నడుమున దర్శనమిస్తూ ఉంటుంది. నడుమున వెనుక వైపు శ్రీవారి కౌపీనం కుండలిని శక్తిని స్ఫురింపజేసే రూపంలో మనకు పడగల పాములా కనిపిస్తుంది. ఇవన్నీ భక్తులు దర్శించుకోవడానికి వీలు లేని కొన్ని.